Welcome back to బరాబర్ ముచ్చట్లు. ఇప్పుడు సేనన్న శ్రీవల్లి ఎటకారం.
మధుగా సోషల్ మీడియాలో ఒక వీడియో వచ్చింది చూసినావా? గా ఒక టీచర్ను ఒక స్టూడెంట్ కొట్టింది.
అవు. మామూలు కొట్టుడు కాదు, చెప్పు తీసుకొని కొట్టింది.
ఆ!
అంటే ఇంతకుముందుకు మనం బల్లె పోయేటప్పుడు టీచర్లను చూస్తే లాగులు తడిచేటి, నిజం చెప్పుకోవాలంటే కదా, ఇవన్నీ పగిలేటి.
ఆ! నిజమే. ఇవన్నీ పగిలేటివి.
టీచర్లను భయపడి బడి పోకుంటూ ఉండేది,
homework చేయకపోతే అసలే పోకపోతుండే.
పోకపోతుండే. కొంతమంది వచ్చి ఎత్తుకపోయేది. టీచర్లు అంటే అంత భయం ఉండేది. ఈ పెద్ద తరమేం కాదు, మనకంటే ఆమె పెద్ద చిన్న, మనమే అంత పెద్దోళ్ళం కాదు, మనకంటే జస్ట్ కొంచెం చిన్న ఆమె, 10 years అంత చిన్న ఆమె.
అవును. ఒక 5, 10.
ఒక 5-10 ఇయర్స్లోనే ఈ జనరేషన్ ఎంత దీని పాడుకాలం అందామా, లేకపోతే ఈ జనరేషన్ అప్డేట్ అయింది అందామా, ఇంకేమందామో కానీ ఒక 5-6 సంవత్సరాలకే ఎంత మార్పు వచ్చింది చూడు. టీచర్ను చూస్తేనే సుక్కలవు పడే మనకు టీచర్ను అతి తిట్టుతూ చెప్పు తీసుకొని కొట్టిన పరిస్థితికి ఇక్కడ దాపరించిందంటే ఈ తప్పు తల్లిదండ్రులు అందామా, ఈ కంప్యూటరైజేషన్ ఈ కాలం అయిపోయింది అని అందామా, లేకపోతే పోరగాళ్ళకు భయం లేకుండా అయిపోయింది అందామా?
హ్మ్. హ్మ్.